నాకు రెడ్డి అంటే వ్యతిరేకం కాదు, ఇక్కడ అందరూ ఉన్నారు.
వారిద్దరి మీదే.
అందుకనే ఆయన ఈ పక్కనే కూర్చొని ఉంటే ఆ పక్కన కూర్చోబెట్టి, ఎందుకు కూర్చోబెట్టి తెలుసా? ఏమైనా నువ్వు రెడ్డి పక్కనే పెట్టుకుని రెడ్డిని తిడుతున్నావు అంటారు. ఆ గోల నాకెందుకు పక్కన కూర్చోబెట్టి ఆయన్ని. నా బీసీని పక్కన పెట్టుకున్నా, ఎస్సీని పక్కన పెట్టుకున్నా, ఇంకొక ఎస్సీ, అందరు నా దగ్గర ఉండేవాళ్ళు మొత్తం ఎస్సీలు బీసీలే. ఆయన కూడా మాకు సంబంధించిన మనిషే, సన్నకారు మనిషి, సన్న రైతు కాబట్టి మా పక్కన ఉన్నాడు. సంపన్నుడైతే వాళ్ళ బాసు పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, వాళ్ళ బాస్ కాడే ఉండేవాడు, మాతో కలిసిపోయాడు కాబట్టి మా దగ్గర ఉన్నాడు ఆయన. అందుకనే ఇక్కడ కూర్చున్నా కానీ అన్న అక్కడ కాక పక్కన కూర్చో అని కూర్చోబెట్టా. అంటే నేను చాలా క్లియర్గా ఉంటాను, నేను ఎవరికి భయపడే మనిషిని కాదు, ఎవరికి భయపడే మనిషిని కాదు, పారిపోయే మనిషిని కాదు. ఏదనుకుంటే అది చేస్తా.
సార్, మీకు నియోజకవర్గంలో సరైన క్యాడర్ లేదంటున్నారు, మీరు ఎలా గెలుస్తారని
నాకు సరైన క్యాడర్ లేదని లేదని ఎలా అంటారు మీరు? ఎవరు చెప్తారు?
ఆరోపిస్తున్నారు.
ఎవరు ఆరోపిస్తారు అంటున్నా, ఆ చెప్పండి. అంటే ఇప్పుడు ఒకటి క్యాడర్ లేకపోతే నిన్న రోడ్ షో చేయడానికి వేల సంఖ్యలో జనాలు ఎలా వచ్చారు?
సార్, డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు కదా సార్.
డబ్బులు
డబ్బులు ఎవరైనా ఇస్తే వస్తారు కదా సార్. అందరికీ అన్ని పార్టీ వాళ్ళకి వస్తారు.
సరే, ఓకే ఓకే, నేను డబ్బులు ఇస్తాను, నీకు ఇస్తా డబ్బులు, నువ్వు రేపు ఒక యాభై వేల మంది పిలిపించు.
సార్, ఒక్కరు లీడ్ చేయలేరు కదా సార్, కొంతమంది కన్స్టిట్యుయెన్సీ
మరి అదే కదా క్యాడర్ అంటే, అదే కదా క్యాడర్ అంటే.
వచ్చిన వాళ్ళంతా ఓట్లు వేస్తారని మీకు గ్యారంటీ చెప్పగలుగుతారా? వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళంతా ఓట్లు వేస్తారని గ్యారంటీ చెప్పగలుగుతారా?
ఎవరైనా ఇచ్చారా గ్యారెంటీ? ఇంతవరకు రాజకీయ నాయకులు ఎవరైనా ఇంతవరకు రాజకీయ నాయకులు గ్యారెంటీ ఇచ్చారా?
ఓకేనా?
ఎందుకు?